హాయ్ అండి, నమస్తే. Welcome to Bhadrakali Maggam work collection అండి. ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి అయితే వచ్చేసేయండి. లైవ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఫాస్ట్గా వచ్చేస్తే లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్క్రీన్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి అయితే వచ్చేసేయండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మంచి ఆఫర్ ప్రైస్ అండి. వినాయక చవితి స్పెషల్ ఆఫర్, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ ఇది ఆగట్లేదండి, అందుకే డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చాను. థంబ్నైల్స్ కూడా పెట్టానండి. ఉండట్లేదు, ఇది ఉండట్లేదండి, ఇలా ఉండట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. మన దగ్గర దొరికేంత రీజన్ ప్రైస్లో మాత్రం మీకు ఎక్కడ దొరకదండి. ఆన్లైన్లో ఎక్కడ కూడా దొరకదు అంత రీజన్ ప్రైస్లో అండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అండి, మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి రీజన్ ప్రైస్లో అయితే మీకు దొరుకుతుంది. చాలా బాగుంటుంది. క్వాలిటీ అండ్ ఫినిషింగ్లో కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఆల్ ఓవర్ మొత్తం మల్టీ కలర్లో ఇచ్చామండి. థ్రెడ్ వర్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. అవుట్లైన్ వచ్చేసి మంచి గోల్డ్ జరీ వర్క్ అండి. మనం యూజ్ చేసే థ్రెడ్స్ వచ్చేసి కూడా చాలా చాలా బాగుంటాయి. మంచి థ్రెడ్స్ తోటే యూజ్ చేస్తామండి, చాలా బాగుంటుంది. ఇలా కట్ వర్క్ డిజైన్ కూడా ఉంటుంది. ఇలా హ్యాండ్ వచ్చేసి మంచి కట్ వర్క్ డిజైన్లో ఉంటుంది. చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇది గోల్డ్ జరీ అండి. గోల్డ్ జరీ పైన ఆల్ ఓవర్ మొత్తం మనకి స్టోన్ వర్క్ ఉంటుంది. కట్ వర్క్ వస్తుంది చూడండి, ఎంత బాగుందో. నీట్ ఫినిషింగ్ తోటి అయితే చాలా చాలా బాగుంది. ఇది మనకి బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ లెంత్ ఉంటుంది. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టి అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. ఫినిషింగ్ అనేది క్వాలిటీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ వస్తుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ ఉంటుంది. కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. టోటల్ వచ్చేసి మంచి థ్రెడ్ వర్క్ తోటి అయితే చాలా చాలా బాగుంటుంది.
ఆగట్లేదు, ఉండట్లేదండి అది. డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చానండి, వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, థంబ్నెయిల్స్లో కూడా ఇచ్చానండి. హాయ్ అండి, చాలా చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్లో కావాలన్నా కూడా మెసేజ్ చేయండి, చూపిస్తాను. మంచి కట్ వర్క్ డిజైన్లో చాలా బాగుంటుంది. హాయ్ అండి, ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్లో 10 ఇంచెస్ వరకు ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా బాగుంటుంది. 399 మ్యామ్, ఓన్లీ 399 మాత్రమేనండి. ఓన్లీ 399 మాత్రమే. మీకు ఏ కలర్ కావాలన్నా మనకు ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే ఉంటుందండి. మనకు బ్యాక్ నెక్ వచ్చేసి కూడా కట్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఇది ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ కూడా ఉంటాయండి. బూటీస్ వచ్చేసి మనకి గోల్డ్ జరీ వర్క్ పైన మంచి స్టోన్ వర్క్ తోటి అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. 1 మీటర్ ఉంటుంది మ్యామ్. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 499 మాత్రమేనండి.
నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ చూడండి, థ్రెడ్ వర్క్ పైన మనకి ఇలా స్టోన్ వర్క్ ఉంటుంది. అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ జరీ వర్క్ తోటి అయితే ఉంటుందండి. చాలా బాగుంది. మనకి మల్టీ కలర్లో ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. 399 అండి, ఓన్లీ 399 మాత్రమే. షిప్పింగ్ వచ్చేసి మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఆఫ్ వైట్ అండి, 399 మ్యామ్. ఆఫ్ వైట్ అండి, ఆఫ్ వైట్ మల్టీ కలర్లో ఆఫ్ వైట్. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. బ్యాక్ నెక్ 10 to 11 inches మధ్యలో ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో అయితే చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా మంచి కట్ వర్క్ వస్తుందండి, క్రాస్ కటింగ్ ఉంటుంది. ఇలాంటిది ఒక్క బ్లౌజ్ ఉంటే చాలండి, అసలు ఎన్ని శారీస్కైనా వేర్ చేయొచ్చు, అంత బాగున్నాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. ఓన్లీ 399 మాత్రమేనండి. ఓన్లీ 399 మాత్రమే. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే ఫార్వర్డ్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్ అండి. మల్టీ కలర్లో బ్లాక్ కలర్. లైక్ చేయండి, లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches sorry front neck వచ్చేసి క్రాస్ కటింగ్ ఉంటుందండి. మనకి వచ్చేది దసరా ఫెస్టివల్ అండి. వినాయక చవితి అయిపోగానే దసరా ఫెస్టివల్ వస్తుంది. దానికోసం నేనైతే చిన్నపిల్లలకైతే లంగా జాకెట్లు, ఫ్రాకులు అలా తెప్పిద్దాం అనుకుంటున్నానండి. ఎవరికి కావాలో మెసేజ్ చేయండి. చాలా చాలా రీజన్ ప్రైస్లో చిన్నపిల్లలకు వచ్చేసి మంచి లంగా జాకెట్లు అండ్ అంటే వర్క్ తోటి వచ్చేసినాయి అండి. వర్క్ విత్ స్టిచ్చింగ్తో వచ్చేసినాయి. బ్లౌజ్కి వచ్చేసి వర్క్ చేసి వస్తుంది. అంటే మనం ఓన్ మ్యానుఫ్యాక్చరర్ చేద్దాం అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. చేస్తే ఎలా ఉంటుంది, చెయ్యాలా వద్దా అనేది కూడా కామెంట్స్ అయితే చేయండి. ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి 399 అండి. 399.
దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి లంగా జాకెట్లు అయితే పట్టు లంగా జాకెట్స్, జాకెట్స్ పైన కూడా వర్క్ చేయించి స్టిచ్చింగ్ విత్ స్టిచ్చింగ్తో సహా మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. మనకు ఆఫ్టర్ లైవ్ తర్వాత కామెంట్లు అయితే చేయండి. ఆఫ్టర్ లైవ్ తర్వాత కామెంట్స్ అయితే ఉంటాయండి. వచ్చేసి మనకి లైవ్ అయిపోగానే కామెంట్స్ టోటల్ డిలీట్ అయిపోతాయి. మనకు ఆఫ్టర్ లైవ్ తర్వాత కామెంట్స్ అయితే ఎవరైతే చేస్తారో, అంటే ఎంతమందికి కావాలనేది కూడా రీజన్ ప్రైస్లో అండి. అది కూడా చాలా చాలా రీజన్ ప్రైస్లో పట్టు లంగా జాకెట్ పైన విత్ వర్క్ పైన వర్క్ చేసి స్టిచ్చింగ్ తోటి తీసుకొద్దామన్న ఐడియాతో ఉన్నానండి. ఎలా ఉంటుందనేది కూడా చేయండి. Okay ma'am, all the best. Thank you, thank you so much అండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్లో అండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి రీజన్ ప్రైస్లోనే అండి. బ్లౌజెస్ అయినా మనకి ఇప్పుడు నేను తీసుకురాబోయే కొత్త బ్లౌజెస్ అయినా డ్రెస్సెస్తో అయినా రీజన్ ప్రైస్లోనే చేద్దాం అనుకుంటున్నాం మనం. మీరు వచ్చేసి వర్క్ వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు చాలా చాలా రీజన్ ప్రైస్లో కూడా ఉంటుంది. మనకు మగ్గ ఇవి వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ వచ్చేసి మల్టీ కలర్లో ఓన్లీ 499 మాత్రమేనండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ అయితే చెయ్యండి, చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి లీప్ గ్రీన్ కలర్ అండి. లీప్ గ్రీన్ కలర్లో లైక్ చేయండి మ్యామ్, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో ఉంటుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో అయితే చాలా చాలా బాగున్నాయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుంది. 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 399 మాత్రమేనండి. మీకు ఏ కలర్లో కావాలనేది కూడా మెసేజ్ చేయండి. అవైలబుల్గా ఉంటే కంపల్సరీ చూపిస్తాను. ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్లో అండి. రెడ్ కలర్, ఇది రెడ్ అండి, మిర్చి రెడ్ కాదు, ఓన్లీ రెడ్ కలర్. చాలా బాగుంది మల్టీ కలర్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో రీజన్ ప్రైస్లో అండి. అస్సలు మిస్ చేసుకోకండి. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో అయితే వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుందండి.
హ్యాండ్స్ వచ్చేసి 10 ఇంచెస్ వరకు ఇలా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. ప్రతి బ్లౌజ్ కూడా యూనిక్ డిజైన్స్లో ఉంటుంది. ఫినిషింగ్ అండ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ వచ్చేసి కూడా చూడండి ఎంత బాగుంటుందో, ఇలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. మనకు థ్రెడ్ వర్క్ చుట్టూ చూడండి మేము మొత్తం గోల్డ్ జరీ తోటి ఇలా ఆల్ ఓవర్ మొత్తం అవుట్లైన్ ఇచ్చామండి. చాలా బాగుంటుంది. ఇది మొత్తం మనకి ప్రతి ఫ్లవర్ పైన కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. మనకు మగ్గం వర్క్కు ఏమాత్రం తీసుకొని నీట్ ఫినిషింగ్ తోటి అయితే చేసి మీ ముందుకైతే తీసుకొస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. మెహందీ గ్రీన్ కలర్లో చాలా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా క్రాస్ కటింగ్ ఉంటుంది. ఇలా మనకి ఆల్ కలర్స్ పైన అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మెసేజ్ చేయండి, చూపిస్తాను. బ్యాక్ నెక్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటరు ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. ఓన్లీ మనకి ఈ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయండి. ఆల్ ఓవర్ మొత్తం మనకి సేమ్ ఇదే కలర్స్ ఉంటాయి. అంటే మల్టీ కలర్ ఉంటుంది. మీకు ఏ కలర్ బ్లౌజ్ కావాలన్నా కూడా, ఏ కలర్ పైన మగ్గం వర్క్ సారీ కంప్యూటర్ వర్క్ మల్టీ కలర్లో కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్ కలర్స్ పైన మల్టీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 399 మాత్రమేనండి. ఓన్లీ 399 మాత్రమే. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్యాక్ నెక్ కూడా ఇలా మనకి ఆల్ ఓవర్ మొత్తం కట్ వర్క్ డిజైన్ తోటి చాలా చాలా బాగుంటుందండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే ఫ్రంట్ నెక్ ఉంటుంది. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటరు ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. హాయ్ అండి. బెస్ట్ బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో అండి. మన కలెక్షన్లో దొరికే అంత రీజనబుల్ ప్రైస్ అండ్ ఆఫర్లో మాత్రం ఎక్కడా దొరకదండి. ఓన్లీ 399 మాత్రమేనండి. ఓన్లీ 399 మాత్రమే. చాలా చాలా బాగుంది. Single blouse free shipping. Free shipping కాదండి, షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి.
ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. మీరు సింగిల్ బ్లౌజ్ తీసుకున్నా ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇంక్ బ్లూ కలర్ అండి. Ink blue colour beautiful colour combination అండి. మంచి మల్టీ కలర్లో నీట్ ఫినిషింగ్ తోటి అయితే చాలా చాలా బాగుంటుంది. మనకి ఇలా కట్ వర్క్ డిజైన్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ మొత్తం స్టోన్ వర్క్ తోటి వస్తుందండి. స్టోన్ వర్క్ అంటే మనకి టోటల్ మనకు మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ కూడా అంతే నీట్ ఫినిషింగ్ తోటి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ప్రైజెస్ కూడా రీజన్ ప్రైస్లో అండి. ఇలా ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ కూడా ఇచ్చామండి. బ్యాక్ నెక్ కూడా ఆల్ ఓవర్ మొత్తం బూటీస్, ప్లేన్ అనేది వదలకుండా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి ఇలా ఆల్ ఓవర్ మొత్తం బూటీస్ కూడా స్టిక్ చేయించామండి. ఇది ఆల్ ఓవర్ మొత్తం కట్ వర్క్ అండి. కట్ వర్క్ డిజైన్ తోటి చాలా బాగుంటుంది. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి కూడా 10 to 11 inches మధ్యలో ఉంటుంది. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టి స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి, అడ్జస్ట్మెంట్ చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది. వర్క్ ఎలాంటి డిస్టర్బెన్స్ కాదండి. మనకు మగ్గం వర్క్ అనుకోండి, మగ్గం వర్క్ అయితే అది మనం థ్రెడ్స్ తోటి డైరెక్ట్ స్టిచ్చింగ్ చేయిస్తాం కాబట్టి థ్రెడ్స్ కట్ అయితే మొత్తం పూసలన్నీ ఊడొస్తాయండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మాత్రం అలాంటిది ఏమి ఉండదండి. మనం ఎక్కడి వరకు అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేయించుకున్నా మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే కొంతమంది తక్కువ పెట్టించుకునే వాళ్ళు ఉంటారండి. లెంత్ వచ్చేసి ఇది మ్యాక్సిమం మనకు బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 10 to 11 inches మధ్యలో పెడతారు. కొంతమంది 10 పెట్టించుకునే వాళ్ళు ఉంటారు, 9 పెట్టించుకునే వాళ్ళు ఉంటారు. అంటే 8 పెట్టించుకునే వాళ్ళకి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మగ్గం మనకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. అంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. ఇది మనకి ఫ్రంట్ నెక్ వస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. ఇలా క్రాస్ కటింగ్ చూడండి, మనకి షోల్డర్ నుంచి టోటల్ మనం బటన్స్ పెట్టుకునే వరకు కూడా టోటల్ మనకి కట్ వర్క్ డిజైన్ వస్తుంది. నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందండి, చాలా బాగుంటుంది. అంటే కొన్ని బ్లౌజెస్కి సగం సగం వరకే ఉంటుందండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి అలా ఉండదండి. టోటల్ షోల్డర్ దగ్గర నుంచి ఫినిషింగ్ వరకు మనది చాలా నీట్గా ఉంటుంది. ఇలా హ్యాండ్ డిజైన్ వచ్చేసి నీట్గా ఉంటుంది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందో, చాలా చాలా బాగుంటుంది. 1 మీటర్ ఉంటుందండి, 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 399 మాత్రమేనండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే ఫార్వర్డ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తమ్నెల్లో కూడా ఇచ్చానండి. పెట్టాను మ్యామ్, ఇక్కడ పెట్టాను కానీ ఉండట్లేదండి అది.
నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్లో అండి. మంచి పింక్ కలర్. ఎన్ని కలర్స్ పైన చూడండి, మల్టీ కలర్స్లో మనం ఎలాంటి శారీస్కి యూజ్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ప్లెయిన్ శారీస్కైనా యూజ్ చేసుకోండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి పింక్ కలర్. ఈ పింక్ వచ్చేసి కూడా మనకి పట్టు శారీస్కి మ్యాచ్ అవుతుంది చూడండి మేము. ఆ పింక్ కలర్ అండి ఇది వచ్చేసి చాలా బాగుంది. టోటల్ ఇలా వచ్చేస్తుందండి వర్క్ వచ్చేసి. ఇది మనకి 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్ అంటే మనకి షోల్డర్ దగ్గర నుంచి ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుందండి. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేయించుకున్న వర్క్ అయితే డిస్టర్బెన్స్ కాదండి, చాలా బాగుంటుంది. ఇది మనకి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా క్రాస్ కటింగ్ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుందండి. హ్యాండ్ వచ్చేసి ఇలా 10 ఇంచెస్ వరకు వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. 1 మీటర్ ఉంటుందండి. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లాక్ కలర్లో అండి. బ్లాక్ కలర్లో ఎంత బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ తోటి క్లియర్గా కనిపిస్తుందండి. డిజైన్ అనేది మీకు నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. అసలు డిజైన్ ఎలా ఉందనేది చూడండి, ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది డిజైన్ వచ్చేసి. ఇలా మొత్తం హ్యాండ్ వచ్చేసి మంచి కట్ వర్క్ డిజైన్ ఉంటుంది, స్టోన్ వర్క్ కూడా ఉంటుంది. మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా నీట్ ఫినిషింగ్ తోటి చాలా చాలా బాగుంటుందండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇలా క్రాస్ కటింగ్ అయితే ఉంటుందండి. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ ఎవరికైతే సరిపోతుందో అది హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. 1 మీటర్ వచ్చేస్తుంది. ఓన్లీ 399 మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా పంపిస్తాను. కావాలనుకున్న వాళ్ళైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. మీకు పోస్టల్ అంటే పోస్టల్ అవైలబుల్గా ఉంది, డిటిడిసి అంటే డిటిడిసి కూడా అవైలబుల్గా ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా మ్యామ్. మీరు ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రాగా ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు డిటీడీసీలో కావాలి, మాకు ఫాస్ట్గా వచ్చేస్తుందంటే డిటీడీసీ కూడా అవైలబుల్గా ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్ చాలా కలర్స్ అండి, చాలా కలర్స్ పైన మల్టీ కలర్లో అవైలబుల్గా ఉన్నాయి. మనకి సింగిల్ కలర్లో కూడా అవైలబుల్గా ఉందండి. అంటే మనకు వచ్చేసి కంప్యూటర్ వర్క్లో ఇంకా డిజైన్స్ వేరుగా ఉన్నాయి. ఓన్లీ మల్టీ కలర్లోనే కాకుండా డిజైన్స్ వేరుగా ఉన్నాయి. టిష్యూలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను వన్ బై వన్ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మన లైవ్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలా 10 to 11 inches మధ్యలో బ్యాక్ నెక్ అయితే ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి క్రాస్ కటింగ్లో ఉంటుందండి. 1 మీటర్ ఉంటుంది. 1 మీటర్ సరిపోయే వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 399 మాత్రమేనండి. డిటీడీసీ అవైలబుల్గా ఉన్న వాళ్ళు డిటీడీసీ కానీ, పోస్టల్ అవైలబుల్గా ఉన్న వాళ్ళు పోస్టల్ కానీ మెసేజ్ చేయండి. ఓన్లీ 399 మాత్రమేనండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఇలా మనకి టిష్యూలో కూడా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి. నేను షార్ట్ వీడియో కూడా తీసి పెడతాను. టిష్యూలో ఎన్ని కలర్స్ ఉన్నాయని ఒక షార్ట్ వీడియో కూడా తీసి పెడతానండి. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ సోల్డ్ అవుట్ కాకముందు. ఎంత నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ తోటి సెల్ఫ్ థ్రెడ్ పెట్టామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి సిల్వర్ అండి. సిల్వర్ జరీ వర్క్ ఉంటుంది, పైన స్టోన్ వర్క్ ఉంటుంది. నీట్ ఫినిషింగ్ తోటి చాలా చాలా బాగుంటుందండి. మనకు టిష్యూ వచ్చేసి కూడా 1 మీటర్ ఉంటుంది. మనకి ఇలాంటి బ్లౌజెస్ అనుకోండి మ్యామ్, సెల్ఫ్ థ్రెడ్ తోటి వచ్చిన బ్లౌజెస్ అనుకోండి, ఫ్యాన్సీ శారీస్, ప్లెయిన్ శారీస్, ఇప్పుడు ప్లెయిన్ శారీస్ అన్న కూడా ఎంత ట్రెండ్ అవుతుందండి. చాలా చాలా ట్రెండింగ్లో ఉంది. చాలా చాలా బాగుందండి. ప్లెయిన్ శారీస్కైనా కూడా ఇవి వేర్ చేస్తారనుకోండి, చాలా బాగుంది. స్పేస్ సిల్క్ శారీస్ అండి. Plain space silk saris వచ్చేసి రేపైతే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. శారీస్ వచ్చేసి కూడా ప్లెయిన్లో మీకు ఇవి మ్యాచింగ్ చేసి తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ తోటి చాలా బాగుంటుంది. ఇలాంటి బ్లౌజెస్ వేసుకుంటే హైలైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇవి మనం ఫ్యాన్సీ శారీస్కైనా, పట్టు శారీస్కైనా, ప్లెయిన్ శారీస్కైనా, వేరుకైనా యూజ్ చేసినా చాలా బాగుంటుంది. టోటల్ మనకు హ్యాండ్ వచ్చేసి కూడా 10 ఇంచెస్ వరకు ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. 10 ఇంచెస్ వరకు ఫుల్ హెవీ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. నీట్ ఫినిషింగ్ తోటి చాలా చాలా బాగుంటుందండి. సెల్ఫ్ థ్రెడ్ ఎందుకు పెట్టామంటే మనం ఏ బ్లౌజ్కైనా వేర్ చేయొచ్చండి. లేదు మనం కలర్ థ్రెడ్ పెట్టామనుకోండి, కలర్ థ్రెడ్ పెడితే మనం ఏ కలర్ అయితే పెట్టామో ఆ కలర్ శారీస్ మాత్రమే యూజ్ అవుతుంది. ఇలా సెల్ఫ్ థ్రెడ్ పెట్టి వర్క్ వేయించుకున్నాం అనుకోండి, మనం ఏ శారీస్కైనా కూడా వేర్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది.
ఇందులో మనకి చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నేను వన్ బై వన్ చూపిస్తాను. పేస్టల్ కలర్స్లోనే ఉంటాయి కలర్స్. టోటల్ వచ్చేసి మాత్రం పేస్టల్ కలర్స్లోనే ఉంటాయండి. Different colour combinations ma'am, total different colour కాంబినేషన్లో సెల్ఫ్ థ్రెడ్ చూసుకోండి. ఇక థ్రెడ్ కాంబినేషన్ చూడండి. థ్రెడ్ అయితే ఏ కలర్ అయితే ఉంటుందో మనకు బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసి కూడా మనకి ఓన్లీ 499 మాత్రమేనండి. ఇవి వచ్చేసి మనకి 600 అలా సేల్ చేసిన బ్లౌజెస్ అండి. వినాయక చవితి స్పెషల్ మాత్రం ఓన్లీ 600, 499 మాత్రమేనండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి. లైక్ చేయండి మ్యామ్. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియో అయితే షేర్ చేయండి. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి కూడా 10 to 11 inches మధ్యలో ఉంటుంది. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అనుకోండి, మీరు బ్యాక్ నెక్ లెంత్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎవరు తక్కువ పెట్టుకోవట్లేదు లేను మ్యామ్. మ్యాక్సిమం వచ్చేసి 10, 10.5, 11 అయినా పెట్టుకుంటున్నారు. అంటే కొందరు తక్కువ పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. వాళ్ళైనా కూడా అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చండి. ఇది మనకి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది టోటల్ మనకు టిష్యూ మ్యామ్. టిష్యూ అంటే రఫ్గా ఉంటుంది అనుకుంటారు, అలా కాదండి. చూడండి ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్, ఇలా స్మూత్ ఫ్యాబ్రిక్ తోటి చాలా బాగుంటుంది. ఓన్లీ 499, ఓన్లీ 499 మాత్రమే. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి, లేదా హాఫ్ హ్యాండ్స్కైనా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. 1 మీటర్ ఉంటుంది. టిష్యూ అండి. టిష్యూ పైన మనకి కలర్ కాంబినేషన్ వస్తుంది ఇలా. ఇది వచ్చేసి మనకి టిష్యూ అండి. ఇలా ఆరెంజ్ కలర్ థ్రెడ్ తోటి వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ఓన్లీ 499 మాత్రమేనండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూడండి. మీకైతే మ్యాక్సిమం కలర్స్ అయితే ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా పడుతున్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. లెమన్ ఎల్లో, స్నఫ్ కలర్ అండి.
ప్లేన్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇలా వేటికైనా యూజ్ చేయొచ్చు అండి. చాలా బాగుంది. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన భద్రకాళి మగ్గం వర్క్ కలెక్షన్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా మన వాట్సాప్ నెంబర్కి అయితే ఫార్వర్డ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతే అమౌంట్ అయితే పే చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, తమ్నేల్లో కూడా ఇచ్చాను. Okay, bye.